ఫ్రెండ్స్, ఈరోజు మనకి ప్రగతి నగర్ లొకేషన్లో సిద్ధి హోమ్స్ అనే ఒక కమ్యూనిటీలో మనకు ఒక two thousand two fifty square యార్డ్స్లో G plus three ఫ్లోర్స్లో construction చేసిన ఒక ప్రాజెక్ట్లో మనకు ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ అయితే జస్ట్ ట్వంటీ త్రీ ల్యాక్స్ బడ్జెట్లోనే సేల్కి రావటం అయితే జరిగిందండి. మనకి ఈ కమ్యూనిటీలో టోటల్గా త్రీ బ్లాక్స్ ఉంటాయండి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసరికి నైంటీ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈచ్ బ్లాక్కి థర్టీ ఫ్లాట్స్ వస్తాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకి బ్లాక్ టూలో ఫ్లాట్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే ఈ ఫ్లాట్ సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి four thirteen point four three S F T అయితే వస్తుందండి. ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. మనకి ఏరియాలో ల్యాండ్ కాస్టే మనకి గజం తొంభై వేల వరకు అయితే ఉన్నదండి. అంటే మనకి ల్యాండ్ కాస్ట్కే ఈ ఫ్లాట్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ట్వంటీ త్రీ ల్యాక్స్ ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్. స్క్రీన్ పైన మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే ఇచ్చారండి. మీరు డైరెక్ట్గా ఓనర్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మంత్లీ రెంటల్ ఇన్కమ్ చూసుకున్నట్టయితే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే వస్తుంది. అండ్ మీకు అపార్ట్మెంట్ ఒక ఎలివేషన్ అండ్ రోడ్స్ కూడా వీడియోలో క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. టోటల్గా త్రీ బ్లాక్స్ అయితే ఉంటాయి.